హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ వీడియో అయితే తీస్తున్నానండి నేను. నైట్ అంతా ఫుల్ వర్షం వచ్చి కొంచెం ఆగిపోయింది. 2-3 డేస్ నుంచి అసలు ముగ్గే వేయట్లేదు. ఇంకా ఈరోజు కొంచెం అయితే ఆరిపోయినట్టు అనిపించి ముగ్గు వేస్తున్నానండి. మామూలుగా నాకు డైలీ కూడా ఇంత తొందరగా వేయడానికి వీలే ఉండదు. నాతో పాటు పిల్లలు లేసారంటే ఇంకా అంతే, వాళ్ళతో పాటు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని సెట్ అయిన తర్వాత నేను మిగతా పనులు చేసుకునేటప్పటికే లేట్ అవుతుంది. కొంచెం లేట్గానే వేస్తాను. సో ఈరోజు అయితే వేస్తున్నాను. నాకు యాక్చువల్గా ఈ ముగ్గుతో కంటే నేను చాక్ పీస్తో కొంచెం పర్ఫెక్ట్గా నీట్గా వేస్తానండి, నాకు నచ్చినట్టు. సో ఈ మధ్యనే నేర్చుకుంటున్నాను ఈ ముగ్గుతోని, బట్ పర్వాలేదు, అలవాటు అయింది, బాగానే వేస్తాను. కాకపోతే నేను కొంచెం స్లోగా అంటే నీట్గా వేయడానికి ట్రై చేస్తాను, కానీ ఇలా హడావిడిగా వేస్తాను కదా, కొంచెం అంత నీట్గా ఉండకపోవచ్చు. సో చాలా డేస్ అవుతుందండి మార్నింగ్ వ్లాగ్ పెట్టాలనిపిస్తుంది, కానీ అంత వీలు అవ్వట్లేదు అసలు. ఎవ్రీడే స్కూల్ ఉంటే నాకు ఇంక అంతే అండి, చాలా హడావిడిగా ఉంటుంది. ఈరోజు వీడియో తీస్తున్నానంటే కొంచెం బెటర్. సో మీకు వీడియో అంతా చూస్తే అర్థమవుతుంది నా డే అంతా ఎలా గడుస్తుంది పిల్లలతోని అనేసి. సో నేను లేవగానే ఫస్ట్ అయితే వేడి నీళ్ళు అయితే పెడతానండి. వేడి నీళ్ళు పెట్టి ఇలా బయటకు వచ్చేసి అంతా క్లీన్ చేసి ముగ్గేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోతాను. తర్వాత ఏదైనా టిఫిన్ చేసేది ఉంటే టిఫిన్ చేస్తాను. ఈరోజు అయితే ప్రజెంట్ అయితే ఏం చేయట్లేదండి. సో రైస్ ఆల్రెడీ పెట్టేశాను. బాబుకి లంచ్కి కూడా నేను ఫ్రైడ్ రైసే పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా అదే మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి తిన్నామంటే ఇక మాకు మళ్ళీ స్పెషల్గా టిఫిన్ ఏమొద్దు కదా అనేసి చేయట్లేదు. అదిగాక ఈ వెదర్కి కొంచెం మైల్డ్గా హెడేక్ అనిపిస్తుంది కాబట్టి నాకు కూడా అంత ఓపికగా అయితే లేదండి. సో ఇక్కడ స్నాక్స్ పెట్టడానికి కూడా ఆల్రెడీ బాబుకి బాక్స్ కోసం ఎవ్రీడే నాకైతే స్నాక్స్ అనేది కావాలి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ మ్యాక్సిమం స్కిప్ చేస్తాడండి. అయితే పాలు తాగుతాడు, లేదంటే కొన్నిసార్లు ఊరికనే వెళ్ళిపోతూ ఉంటాడు. నచ్చితే తింటాడు, లేదంటే స్కిప్ చేస్తాడు. సో కాబట్టి స్నాక్స్ అయితే తప్పకుండా పెడతాను. అది ఇంకా ఆయన చాయిస్, ఏది కావాలంటే అదైతే చేస్తానండి, అప్పటికప్పుడైనా కొంచెం టైం పట్టినా సరే. సో అందుకే నాకు మార్నింగ్ అనేది కొంచెం హడావిడిగా ఉంటుంది. అప్పుడే కర్రీ చేయడము, స్నాక్స్ ఉంటే పర్వాలేదు, వెదర్ కొంచెం బాగుంటే ఫ్రూట్స్ అలాంటివి ఏవైనా పెట్టొచ్చు. కానీ ఇంత కోల్డ్ వెదర్కి ఫ్రూట్స్ అంటే మళ్ళీ త్వరగా కోల్డ్ వచ్చేస్తుంది ఆయనకి. అందుకని కొంచెం ఆచితూచి పెట్టాలండి ఏది పెట్టినా మా బాబు విషయంలో అయితే. సో ఇక్కడ నేను ఆయన బాటిల్ కోసము వాటర్ కాస్తాను కదా, అవే కొన్ని తాగుతానండి. లేకపోతే మార్నింగ్ అయితే తప్పకుండా నార్మల్ వాటర్ అయినా తాగుతా, కానీ లేవగానే ఫ్రెష్ అప్ అయినాక నాకు వాటర్ తాగే అలవాటు అండి. అలా అయితేనే, ఎందుకంటే నా బాడీ చాలా డిహైడ్రేట్గా ఉంటుంది. ఇంకొకటి నాకు హీట్ ఎక్కువ బాడీకి. సో మార్నింగ్ టైంలో వాటర్ అనేది చాలా కంపల్సరీ. సో ఇక్కడైతే పకోడీ చేశానండి ఈరోజు మార్నింగ్. ఇంకా అలాగే బాబు కోసం మిల్క్ అయితే కలిపి పెట్టేశాను. స్నానం అయిపోయింది, డ్రెస్అప్ అవ్వమని చెప్పేసి నేనైతే ఇక్కడ స్నాక్స్ బాక్స్ లంచ్ అయితే కట్టేసి పెట్టేస్తున్నాను. సో ఇంక ఇక్కడ మిల్క్ ఇచ్చేసాను. అవి ఫినిష్ అయిపోతే ఇంక ఈయనను పంపించిన తర్వాత నేను పాపను చూసుకోవాలండి. ఇద్దరు ఒకేసారి లేస్తే మాత్రం అస్సలు వీలవ్వదు పని, చాలా హడావిడి అవుతుంది. కొన్నిసార్లు ఇంకా వాడి పని వాడే చేసేసుకుంటాడు పాపం. ఇలా వీలైనప్పుడు మాత్రం నేనే మ్యాక్సిమం స్నానం కానీ ఇలా డ్రెస్అప్ చేయడం అంతా నేనే చేయడం. నాకైతే ఇలాగే ఇష్టము, కానీ కొన్నిసార్లు పాపం వీలు అవ్వట్లేదు. ఈ మధ్య కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాడు. సో ఈయనని ఇంక ఇప్పుడు స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంకెక్కడ మా పాపకి స్నానం కూడా చేపిస్తున్నానండి. చిట్టి తల్లి కోల్డ్ అయింది, అది కాక ఇప్పుడు కాళ్ళ మీద పడుకోబెట్టి చేపించడానికి అస్సలు ఈమె కుదురుగా ఉండట్లేదు. అన్నీ లాగేయడం, అస్సలు స్నానం చేయించడానికి ఇబ్బంది పెడుతుంది. అందుకని టబ్లోనే చేపిస్తున్నానండి. అది ఈమె కూర్చోవడానికి మంచి కంఫర్ట్గా ఉంటుందని దాంట్లో చేపిస్తున్నాను ఈ మధ్య. సో ఇంకా నిద్ర వచ్చేస్తుంది, ఏడుస్తుంది, ఈమె పడుకుంది. ఇంకేం పడుకున్నప్పుడే మిగతా పనులన్నీ చేసేసుకోవాలండి, లేదంటే నాకు మళ్ళీ ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. లేచిందంటే నాతో పాటే ఉంటుంది. సో చూడండి ఈవినింగ్ ఎలా వర్షం పడుతుందో, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ కర్రీ చేయలేదు కదా, ఇక్కడైతే నేను దొండకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. రెసిపీ పెడదామంటే కూడా నాకు ఈరోజు అస్సలు అంటే అంత మంచిగా అనిపించలేదు. యాక్చువల్గా 2 డేస్ బ్యాక్ మా గ్యాస్ అయిపోయింది. సో దొండకాయలు అనేవి కర్రీ చేద్దామని వాష్ చేసి బయట పెట్టిన గ్యాస్ అయిపోయింది. మళ్ళీ ఇవి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి పండుగ అవ్వలేదు, కానీ అంత మెత్తగా అయిపోయినట్టు అయిపోయినాయి. చాలా వాటిలో క్రిస్పీనెస్ అనేది తగ్గిందండి పచ్చిగా ఉన్నప్పుడు. సో నాకు అసలు ఇంకా నేను ఎప్పుడు ఇలా రౌండ్గా కట్ చేసి కర్రీ చేయను, నాకు ఎందుకో పొడవుగా కట్ చేస్తేనే ఇష్టం. బట్ ఇంక ఈరోజు ఇలాగే వీలైంది, సో ఇంకా చేయాల్సి వచ్చేసింది. ఇంకా కొంచెం ఎగ్ వేస్తే టేస్ట్ బాగుంటుందని 2 ఎగ్గులు అయితే కొట్టి కర్రీ చేసి పెట్టానండి. రైస్ అయితే పెట్టేస్తున్నాను నైట్కి. ఇంక ఇక్కడ మా పాప కాసేపు అయితే ఆడుకుంటుంది. ఈమె ఆడుకున్నప్పుడే నాకు కిచెన్లో ఏమేం పని ఉంటుందో అదంతా ఫినిష్ చేసుకుంటానండి. క్లీనింగ్ కానీ లేదంటే ఇంకా నైట్కి ఏమన్నా నానబెట్టాలన్నా మార్నింగ్ కోసము ఇది ఏమన్నా ఇప్పుడే చూసేసుకుంటాను. గిన్నెలన్నీ అయితే ఆరబెట్టేసుకున్నానండి, ఇప్పుడే కడిగేసాను. కాకపోతే ఇంకొంచెం ఉన్నాయి, మా మధ్యలో మధ్యలో ఏడవడం వల్ల కొన్ని కొన్ని ఆగుతూ ఆగుతూ చేస్తూ ఉంటాను. సో ఇంక ఈ సింక్ ఒక్కటి క్లీనింగ్ ఉంది, ఇది క్లీన్ చేసి స్టవ్ తుడుచుకున్నామంటే అంతే అండి. ఈ డే నా పని అంతా అయిపోయింది. Bye bye.